Hello everyone, ఈరోజు మనం బీరకాయ కూర వెరైటీగా చేసుకుందాం. గుమగుమలాడే గుత్తి బీరకాయ కర్రీ. బీరకాయని ఇట్లా లేతగున్న బీరకాయని తీసుకున్నానండి. దీన్ని ముదురుగా ఉన్న బీరకాయల్ని ఇందులో వేసుకోకూడదు. ఇలా బీరకాయని తీసుకొని ఇట్లా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నానండి. తర్వాత దీనిపై ఉన్న పొట్టును మొత్తం తీసేసుకొని మనం వంకాయని ఎలాగైతే నాలుగు ముక్కల్లా కట్ చేసుకుంటామో అట్లా బీరకాయని కూడా నాలుగు ముక్కల్లా కట్ చేసుకోవాలి. మొత్తం బీరకాయలన్నీ ముక్కలన్నీ ఇలా కట్ చేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని దాంట్లో కొద్దిగా తాలింపు గింజలు వేసుకుని అవి వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకున్నానండి. ఇలా వేపుకున్న దీంట్లో మనం కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. గుత్తి బీరకాయ కర్రీ ఇది బగారా రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మొత్తం వేగిన తర్వాత ఈ ఆయిల్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని, టమాటాలు కూడా వేసుకుని సిమ్లో కాసేపు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. దీనిలో మనం వేసుకోవడానికి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద కళాయి పెట్టుకుని రెండు స్పూన్ల పల్లీలు వేసుకుని అవి వేగిన తర్వాత అందులోనే ఒక స్పూన్ నువ్వులు, తెల్ల నువ్వులు, ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను వేసుకుని బాగా గోల్డెన్ బ్రౌన్ మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి. ఒక పక్కన ఈ బీరకాయలు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం వేగిన ఈ పల్లీల్లోనికి పచ్చి కొబ్బరి కూడా కొన్ని ముక్కలు వేసుకుని వేపుకొని చల్లారి పెట్టుకోవాలి. ఈ బీరకాయలు ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కలుపుకొని రుచికి సరిపడా కారం అంటే ఒక టూ స్పూన్స్ కారం కూడా వేసుకొని బీరకాయలకు మొత్తం పట్టించుకోవాలండి. ఇలా కారం కూడా ఆయిల్లోనే వేసుకొని మనం బాగా మగ్గించేసుకోవాలండి. ఈ ఆయిల్లోనే బీరకాయ పచ్చివాసన మొత్తం పోయే వరకు ఫ్రై అయిపోతుంది. ఇలా వేగిన ఈ బీరకాయల్లోని కాసేపు పక్కన పెట్టుకుని అలా స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకోవాలండి, అంతే సరిపోతుంది. ఈ వేగిన పల్లీల్ని మిక్సీ పట్టుకోవాలి. అందులో నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. బీరకాయ ఇలా ఉడుకుతున్న బీరకాయలో మనం మిక్సీ పట్టుకున్న ఈ పల్లీల పొడిని మనం ఈ ఉడుకుతున్న బీరకాయల్లో వేసుకుని మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలాంటి వాటర్ ఉన్నప్పుడు ఈ పొడి వేసుకోవడం వల్ల వాటర్ చిక్కగా మొత్తం చిక్కగా అయ్యి బీరకాయకి పట్టి ఉడుకుతుందండి. దాంట్లోనే కొద్దిగా కరివే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇలా మొత్తాన్ని బీరకాయ ఉడికి దగ్గర పడుతుంది అన్నప్పుడు ఒక స్పూన్ మీ ధనియాల పొడి కూడా, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని దగ్గర పడిన తర్వాత దించేసుకున్నానండి. అంతే, మన గుమ్మగుమ్మలాడే గుత్తి బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇది మన చపాతీల్లోకి కానీ, రోటీల్లోకి, పుల్కాలోకి, బగారా రైస్లోకి దేనిలో తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.